రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్స్ వారి యొక్క సేవలు వినియోగించుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రాణాలకు తెగించి మొలలోతు నీటిలో కూడా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రజల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి గత మూడు మాసాలుగా జీతాలు ఇవ్వకపోయినప్పటికి కూడా ప్రజల పట్ల ఏమాత్రం కూడా ప్రేమాభిమానాలు తగ్గలేదనే దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మిలిటరీని, ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఇతర సివిల్ పోలీసులను, మిగతా మీ పార్టీలకు సంబంధించినటువంటి శ్రేణులు ఎంతమందిని దించినప్పటికి కూడా ఏ కలుగుల్లో ఎలకలు దాక్కున్నాయో చెప్పగలిగినటువంటి నేర్పరితనము, ఆ పనితనము వాలంటీర్లకు మాత్రమే చెందుతుంది. అలాంటి వారిని వినియోగించుకోవడం ద్వారా ఈ వరదల నుంచే కాకుండా భవిష్యత్తులో ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా, ప్రజలకు ఏ ఆపత్కాలము సంభవించినా కూడా వాలంటీర్లు వారి వెన్న ఉంటి ఉండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు అధికారంలోకి రాకముందు వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తాం, వారి సేవలు వినియోగించుకుంటామని చెప్పి మీరు ప్రకటించారు. నిమ్మల కృష్ణమనాయుడు గారు మొదలుకొని మీ యొక్క మంత్రులు, అదేవిధంగా మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రిగా మీరు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికైనా కూడా మీరు వాలంటీర్స్ పట్ల సానుకూలమైన దృక్పథంతో వ్యవహరించి వారందరినీ విధుల్లోకి తీసుకొని వారి సేవలను వినియోగించుకొని ఈ యొక్క రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వామ్యం చేసుకోవాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తాను. రాజకీయాల కోసం మేము వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, ఇతర ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. మేము కేవలం ప్రజలకు మాత్రమే సేవకులం, ప్రభుత్వానికి మాత్రమే బద్ధులం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ఉద్యోగాలను కాపాడండి, ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని మాకు ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా మా యొక్క సేవలతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.